కొన్ని కోరికలు తీరడానికి సమయం పడుతుంది. మరి ఆ ఆలస్యాన్ని భరించలేని కొందరు అబ్బే ఈ దేవుడితో పని జరగట్లేదు అని మదన పడుతుంటే, పక్కన ఉన్నవాళ్ళు ఎవరో మా దగ్గర ఇంకా పవర్ఫుల్ దేవుడు ఉన్నాడు, ఆయనకి శరణాగతి చేయండి, మీ సమస్య తీరుతుందని చెబుతారు. మన ఈ సాంసారిక కోరికలు తీరడమే పరమావధిగా ఆలోచిస్తున్న మనం వెంటనే మన దేవుడి పార్టీ మార్చేస్తాం. మరి కొంతమంది అయితే ఇద్దరినీ ముగ్గురిని కూడా మార్చేస్తారు. ఈలోగా కావలసిన సమయం పూర్తి అయ్యి వారి కోరిక తీరుతుంది. ఈ మూడో దేవుడి వల్లే కోరిక తీరిందని సంబరపడిపోతారు. మళ్ళీ ఆయనకు మరో కోరిక కోరతారు. అది కూడా తీరిందో ఇక అతడు ఆ మూడో దేవుడికి ప్రచారకర్తగా మారిపోయి తా చెడ్డ కోతి వనమెల్ల చరిచే అన్నట్టు తయారవుతాడు.